నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అంటూ సాయి నామస్మరణతో సాయి సన్నిధి మారుమోగింది. ఆనంద్ ఆధ్వర్యంలో సాయి కీర్తనలు, భజనలు, ప్రవచనాలు, సందేశాలతో ఆద్యంతం భక్తి పారవస్యంలో మునిగిపోయింది. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గాయకులు గన్నవరపు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఖమ్మం శ్రీ సాయి భజన 26వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. దీనికి ఖమ్మంలోని కిరాణా జాగిరి మర్చెంట్ అసోసియేషన్ హాల్ వేదిక అయింది. జ్ఞాన సరస్వతి, పుట్టపర్తి చాగంటి అన్నాజీ ఆధ్యాత్మిక ప్రవచనం సభికులను ఉత్తేజపరిచింది. నగరంలోని వివిధ ఆధ్యాత్మిక మందిరాల అధ్యక్షులు చెరుకూరి కృష్ణమూర్తి, వేములపల్లి వెంకటేశ్వరరావు, లగడపాటి రామారావు, కటకం చిన్న హనుమంతరావు, చెన్నా వెంకటప్రసాదరావు ప్రభృతులు సాయి భజన మండలి కార్యకలాపాలను కొనియాడారు. ఈ సందర్భంగా అతిథులను, దాతలను కార్యవర్గ సభ్యులు ఘనంగా సత్కరించారు. అనంతరం ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి సూరా మధు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మధు, కవిత దంపతులను కానుకలతో సత్కరించారు. వందలాది మంది సాయి భజన మండలి ప్రతినిధులు, భక్తులు, దాతలు వేడుకకు విచ్చేసి సాయినాథుని కృపకు పాత్రులయ్యారు. వేడుకను శ్రీ సాయి భజన మండలి కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
26వ వార్షికోత్సవం ఈరోజు మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ముందుగా భజన మండలి సభ్యులందరికీ నా శుభాకాంక్షలు. గత 25 సంవత్సరాల నుంచి మీరు ఎంతో క్రమశిక్షణతో ఈ భజన మండలిని నడిపిస్తున్నారు. ఇందులో ఎక్కువగా స్త్రీలే ఉన్నారు. అయినా సరే ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా నాగేశ్వర గారు ఈ భజన మండలిని నడిపిస్తూ ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి సంవత్సరం మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళు ఒక భజన మండలే కాకుండా సర్వీస్ మోటోలో చాలా కార్యక్రమాలు చేస్తున్నారు ప్రతి నెల. అలాగే ఖమ్మంపాటి అన్నపూర్ణమ్మ చంద్రశేఖర్లు స్థాపించినటువంటి ఈ భజన మండలిని వాళ్ళు గుర్తుగా ఎంట్రన్స్లో వాళ్ళ బ్యానర్ కూడా పెట్టి వాళ్ళు లేకపోయినా వాళ్ళని తలుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు వీళ్ళు. అది మనం చాలా సంతోషంగా భావించాలి. మున్ముందు ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ ఈ భజన మండలి 50వ వర్షం కూడా అంత ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.
అక్కడ ప్యాడ్స్ అన్ని వాయించి క్యాష్ అంతా వాయించినటువంటి బృందానికి బాబా గారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు ఉండాలని హృదయపూర్వక ప్రార్థన. ఎవరో మహానుభావుడు అక్కడ స్థలం ఇస్తే ఎంతో మంది భక్తులు అక్కడ రూపాయి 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 అంతా కూడా కష్టపడి చెమటూడ్చి సంపాదించి తీసుకొచ్చి అక్కడ పెడితే ఒకప్పుడు ఒక చిన్న నిర్మాణం చేసినటువంటి మందిరము ఈరోజు ప్రతి గురువారము కూడా 1000 మందికి నారాయణ సేవ చేసి అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఈ 26 సంవత్సరాల్లో కొన్ని లక్షల మంది అకౌంట్లలో పుణ్యం పడేలాగా చేసింది. కాబట్టి ఆ మందిరానికి వార్షికోత్సవం చేసుకుంటున్నాం మనందరం కూడా. అటువంటి ఆనాడు ఎవరైతే ఫౌండర్స్గా ఉన్నారో, స్థలం ఇచ్చారో, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా ఎవరైతే సహాయ సహకారాలు అందించారో వారందరికీ కూడా బాబా గారి యొక్క సంపూర్ణమైనటువంటి దివ్య అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని గట్టిగా కరతాళ మధ్య ప్రార్థన చేద్దాం.
20వ వార్షికోత్సవానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, భక్త బృందానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాగేశ్వరాన్ని చాలా అభినందించాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఎందుకంటే మీకు తెలియని విషయం కాదు, ఒక సంస్థను నడపాలంటే ఎంత ఇబ్బంది అనేది ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి వెంకన్న గారికి, నాకు, ఆయనకే తెలుసు. ఎందుకంటే ఇది మామూలు వ్యవహారం కాదు. ఒక 26 సంవత్సరాల నుంచి ఆయన ఆ విధంగా భజన మందిర మండలిని నడిపిస్తున్నారంటే చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే ప్రతి కార్యక్రమంలో కూడా సాయి మందిరంలో జరిగే కార్యక్రమాలు అన్నింటిలో కూడా ప్రత్యేకంగా పాల్గొంటూ వచ్చినటువంటి ప్రజలందరినీ కూడా ఉత్తేజపరుస్తూ మంచిగా సాయి భజనలు చెబుతూ మంచిగా ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా చేస్తున్న వ్యక్తి ఈ వ్యక్తి. ఈ వ్యక్తిని మనం ఇప్పుడు ఈ టైంలో అభినందించుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంది. ఎందుకంటే 26 సంవత్సరాలు కష్టపడి ఈ సంస్థను అట్లే నిలబెట్టేసేసి ఉంచిండు కాబట్టి ఇంకా ఈ సంస్థ ఇంకా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో నేను వారికి చిన్న సత్కారం చేయదలుచుకున్నాను. మీరందరూ కూడా దానికి సపోర్ట్ చేసేసి చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను.
హర హర హరాయ నమః. హర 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 హరాయ నమః. శివాయ నమః.
తన పైన వేసుకుని ఈ 16,000 మందిని నేను వివాహం చేసుకుంటా.
మనస్ఫూర్తిగా కోరుకుందాం. సాయిరామ్.
ముందుగా సౌండ్ పెంచు బాబు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఎంతో బాధ్యతగా భక్తిగా చేస్తున్నటువంటి మన నాగేశ్వరరావు గారికి బాబా గారి యొక్క ఆశీస్సుల్ని పుట్టపర్తి నుంచి తీసుకుని వచ్చాను. కాబట్టి ముందు వారికి మన స్వామి ఆశీస్సుల్ని రండి దీపిక ముందుకు రండి, ఎట్లా రండి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ
కాబట్టి వారికి స్వామి ఆశీస్సులు
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్
కాబట్టి వారికి స్వామి ఆశీస్సులు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్. నా పేరు గన్నవరపు నాగేశ్వరరావు. మైక్ తీసుకోండి సినిమా. సతీష్ గారు రండి. హనుమంతరావు సాయిరామ్. మీరా ఈ సౌండ్ మన కోసం చాలా దూరం నుంచి మనందరినీ కూడా కాంప్రమైజ్ లేకుండా
కానే కాదు, అంతకన్నా చాలా.
సాయిరామ్ కందిబండ సాయిరామ్ రామూర్తి భావంతో ఏ ప్రోగ్రామ్ చెప్పినా సరే మన ఇంట్లో మెంబర్ లెక్క ఫ్లెక్స్ నైట్ 9ంటికి 10ంటికి చెప్పినా సరే 1 అవర్లో ప్రింట్ చేసుకుని తీసుకుని వస్తాడు. మళ్ళీ మన సాయి భజన మండలిలో వారు సన్మానం చేసుకోవాలని కోరుకుంటూ జై బలో సాయినాథ్ మహారాజ్ కి. త్వరలోనే చక్కటి ఉద్యోగం సంపాదించాలని, వారికి ఒక సొంత ఇల్లు, మంచి ఇల్లు, పెద్ద ఇల్లు కావాలని కోరుకుంటున్నాం. సాయిరామ్, happy birthday.